Hey guys, welcome back to our channel. ఈరోజు మనం సరళ మైసమ్మ టెంపుల్ పోతున్నాం, అట్లనే ఫామ్ హౌస్ కూడా పోతున్నాం. సో మన అన్న వాళ్ళు కూడా వస్తారు. ఈ వీడియో అయితే ఫుల్ ఎంటర్టైనింగ్ అయితే ఉండబోతుంది. వీడియో మొత్తం చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ పుల్లనే కాలంలో.
అరే పులిరా, చిరుత పులిరా పైన.
నీకు ఈత రాదని. ఏడా? ఇక్కడ కదా.
ఇక్కడ ఆన్ చూపించుకుంటున్నాడు.
ఏయ్! ఆ పోయేటప్పుడు అరే గుళ్ళకి బయటకు వచ్చేటప్పుడు.
అరే బేటే.
ఇగో బేటే వచ్చిండు బేటే.
ఇంక ఏదైనా జర్రా మ్యాటర్ నడిచిందా?
దొరికిపోతాడు ఆటోమేటిక్.
నేను ఎందుకు
అక్కడ.
అర్చన ఫ్రెండ్స్ వెళ్ళిపోతున్నారు ఇప్పుడు కారేసి. ఇగోరా జయవర్ధన్, ఆ చెట్ల కాడ నుంచి దిగి ఈ పొలాలు ఎండిపోతాయి కదా ఒక టైం వచ్చినప్పుడు. ఎండిపోయిన పొలంలో చెట్లు ఉన్నాయిరా. ఆ చెట్ల కింద మొత్తం మ్యాట్లు వేసుకొని సెటప్ చేసిండాడు. షెడ్ అడుగుతారు ఇక్కడ కూర్చోరా, నా మస్తు ఉండదు. ఏం ఎంజాయ్. ఫస్ట్ టైం ఇట్లాంటి ప్లేస్లకు లోపట్లకు వచ్చు. నో సిగ్నల్స్.
సిగ్నల్ ఉండదు.
ఫోన్లో నో సిగ్నల్.
సిగ్నల్ ఉండదు. సిగ్నల్ ఉండదు. అస్సలు ఉండదు.
సరళమైతే మస్తు అది ఒకటేరా. ఉవ్వరిది ముచ్చట ఇలా. నేను ఇక్కడ కొట్టాలా లేకపోతే గుడి కాడ వెనక కొట్టాలా? డిసైడ్ ఏదో ఒకటి.
పోయేటప్పుడు కొడదాం.
మాకు కూడా ఏమైనా చేయి ఉండాలి మొత్తం.
ఆ? నాకేమన్నా నీకేమన్నా ఏమున్నది? అందరు వాడా.
గాయస్, మేము సరళ మైసమ్మ అయితే వచ్చినాం. మొత్తం మేకలు అయితే బ్లడ్ అయితే పోతుంది. మీకు మేకలు ఎట్లా కట్ చేస్తారో చూపిస్తా. గాయస్, ఇదే మన గుడి ఉంది, మీకు చూపిస్తా. ఇదే మన సరళ మైసమ్మ గుడి. కొండ కిందనే ఉంది సరళ మైసమ్మ గుడి. లోపలికి పోయినాక మొత్తం చూపిస్తాం మీకు వీడియో. మనం ఇప్పుడు అమ్మవారి దగ్గరికి అయితే పోతున్నాం. ఇదంతా వాక్వే. మనం పైకి పోవాలంటే ఫస్ట్ ఈ అమ్మవారిని అయితే మొక్కుకోవాలి. సో అందుకే పోతున్నాం. ఈ అమ్మవారిని మొక్కుకొని పైన సరళ మైసమ్మ దగ్గరికి అయితే పోతాం.
గైస్, లోపల దర్శనం అయిపోయింది. ఇప్పుడు మెయిన్ అమ్మవారు సరళ మైసమ్మ దగ్గరికి పోతున్నాం. మన వాళ్ళందరూ ఇక ముందు పోతున్నారు. మనం సరళ మైసమ్మ దగ్గరికి అయితే పోతున్నాం. ఫస్ట్ టైం ఎట్లా ఎక్కాలి. గైస్, ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. బస్ దగ్గరికి అయితే పోతున్నాం. ఇప్పుడే బస్ దగ్గరికి అయితే వచ్చినాం. మన బస్సు పోవడానికి కార్ అయితే అడ్డం ఉంది. ఇంకో సైడ్ రోడ్డు కూడా చక్కగా లేదు, మొత్తం వర్షానికి వెళ్ళిపోయింది. సో మళ్ళీ అందులో పడిపోతుందేమో అని కారు కూడా జరిపినాం. మొత్తం సైడ్కి అంతా పోయింది, అసలు రోడ్డే లేదు. సో మెల్లగా డ్రైవర్ కూడా మంచిగా నడిపిండు. ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్ దాకా పట్టింది ఆ బస్సు బయటికి రావడానికి. ఫైనల్గా ఫామ్ హౌస్కి అయితే వచ్చేసినాం. ఫామ్ హౌస్ రాగానే ఒక చిన్న ఆవు అయితే కనిపించింది. కొంచెంసేపు దాంతో టైం పాస్ చేసినాం, మంచిగా దాంతో ఆడుకున్నాం కొంచెంసేపు. సో ఇది గాయ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.